జీ నైన్ టీవీకు స్వాగతం.
నీళ్ళు వేసి అనకొద్దిగా సైర్ అన్న కొద్దిగా.
సునీతమ్మక్క నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క గారి నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క గారి నాయకత్వం.
రావా
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క నాయకత్వం, పరిటాల సునీతమ్మక్క గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అడుగుట్టు రావాలి రావాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మోడీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం.
శ్రీమతి పరిటాల సునీతమ్మక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు అనంతపురం రూరల్ మండలం కక్కలపల్లి కాలనీ పంచాయతీలో ఐజీ కాలనీలో సీసీ రోడ్డుకు భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొత్తం అనంతపురం మన అనంతపురం రూరల్ మండలం కక్కలపల్లి కాలనీ పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, లేదా బీజేపీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, అందరూ కూడా సమిష్టితో ఈ భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఐజీ కాలనీకి టు మన కళ్యాణదుర్గం రోడ్డుకి రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బంది చూసుకొని శ్రీమతి పరిటాల సునీతమ్మక్క గారు ఇక్కడికి కాలనీ ప్రజలంతా వచ్చేసి ఆమెని విన్నపించుకోవడం జరిగింది. ఆ విన్నపి కారణంగా పరిటాల సునీతమ్మక్క గారు ముప్పై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ కాలనీకి మహర్దశకు పడుతూ ఉంది. ఎందుకంటే ఈ కాలనీలో కూడా పట్టాలు కూడా లేవని చెప్పేసి చాలాసార్లు పరిటాల సునీతమ్మక్క గారి దగ్గరికి కూడా వచ్చారు. ఈ సమస్య ప ఎక్కడి వరకు వస్తుందో తెలియదు, కానీ వీ వీలైనంత వరకు కూడా ఈ పట్టాల విషయం కూడా తీర్చడానికి మన పరిటాల సునీతమ్మ గారు మున్ముందు ఉన్నారు. అదేవిధంగా ఈ కాలనీతో పాటు మన రూరల్ మండలంలో దాదాపుగా ఒక కోటి రూపాయల దాకా సీసీ రోడ్లు ఏర్పడడానికి పరిటాల సునీతమ్మ గారు అనుమతిచ్చారు కలెక్టర్ ద్వారా. దయచేసి మనం అందరం కూడా ఒకటి అర్థం చేసుకోండి, రాబోయే కాలం కూడా మన తెలుగుదేశం పార్టీదే అధికారం ఉంటుంది. అలాగే పరిటాల సునీతమ్మక్క గారు ఎమ్మెల్యేగా ఉంటారు. గత పోయిన ప్రభుత్వంలో కూడా ఎక్కడే కానీ కనీసం ఒక మట్టి గంప కూడా సీసీ రోడ్లు కావచ్చు, మట్టి మట్టి రోడ్లు కూడా కావచ్చు, ఏవీ చేయలేదు. మనం అభివృద్ధి కార్యక్రమంలో ముందు పోతున్నాము. ఏదైనా ఆపదుందంటే పరిటాల సునీతమ్మక్క గారు మునుముందు ఉంటారు. ప్రజలందరూ కూడా గమనించి వారి కష్టాలు కూడా తీర్చడానికి పరిటాల సునీతమ్మక్క గారు ఉన్నారు. అదే నాయకులు కూడా అందరూ కూడా కలిసిమెలిసి మన సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా ఆలోచన చేసి అవి మంచి ఆలోచనలు అయితే పరిటాల సునీతమ్మక్క దగ్గరికి వచ్చి ఆ ఆలోచన ప్రకారం మన సమస్యలు ఏవైనా కూడా తీర్చుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కక్కలపల్లి కాలనీ పంచాయతీ ఐజీనగర్లో మన ఐజీనగర్ మాటలో టీడీపీ గవర్నమెంట్ ప్రభుత్వంలో కొంత గత ప్రభుత్వంలో రెండు మూడు సార్లు అడిగినాము. అడిగిన తర్వాత పని జరగలేదు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సునీతమ్మక్క ఆధ్వర్యంలో రెండు సార్లు అడిగింటే మూడోసారి మీకు రోడ్డు వేయిస్తామని చెప్పినారు. మన టీడీపీకి కృతజ్ఞతగా ఉంటామని చెప్పేసి మన టీడీపీకి మండల కన్వీనర్కి, జయకృష్ణకి, ఉపాధ్యక్షులకి, నాతో పాటు ఉండే కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, మాకు చాలా ఎన్నో ఎన్నోసార్లు అడిగినాము. అడిగిన తర్వాత రోడ్డు అవుతుందని చెప్పి కాలేకపోయినది. ఇప్పుడు మాకు తా సిమెంట్ రోడ్డు, సైడ్ కాళ్ళు పట్టాలు ఇస్తామని అక్కని అడిగినాము, చేస్తామని చెప్పినారు. ఇప్పుడు మన కన్వీనర్ని కూడా అడిగినాము. కన్వీనర్ కూడా తప్పనిసరిగా మాట్లాడదామన్నా అని చెప్పినారు.
ఇది కోర్టులో ఉందని చెప్పేసి చాలా మంది అంతా కోర్టులో ఉంది, ఇబ్బందులు అంటున్నారు. అది కూడా కన్వీనర్ గారిని అడిగినాము. దాన్ని కూడా లాయర్తో మాట్లాడేసి ఒకసారి సెటిల్ చేద్దామని చెప్పాడు. సిద్ధార్థ బాబుతో మాట్లాడి ఒకసారి కలిసి మాట్లాడదామని చెప్పాడు కన్వీనర్ గారు. రోడ్డు రోడ్డు శాంక్షన్ అయిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తాను.